Friends, welcome to manu videos.
Friends, welcome to manu videos. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే అమెజాన్లో ఒక రెండు ఐటమ్లు బుక్ చేసాం.
చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే మా ఫ్రిడ్జ్ కోసం, అలాగే
ఒకటైతే ఫ్రిడ్జ్ మీద మరకలు అయితే క్లీన్ చేసేది ఒకటి స్ప్రే తీసుకున్నాము.
ఒకటి వచ్చేసి
ఇంకొకటి వచ్చేసి అది manu చెప్తాడు, అది మనకు ఇష్టమైంది.
చూడండి, నేనైతే ఎన్నో రోజుల నుంచి వెళ్ళి అడుగుతున్నా మా డాడ్ అయితే.
మా మన అయితే మేము హైదరాబాద్కి పోయి రాగా అన్ని షాపులలో చూసిండు, ఎక్కడైతే దొరకలేదు అది.
అదేంటిదంటే చీజ్ బిస్కెట్.
అదైతే ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసిండు. ఇదే అది. ఇది మనం గ్లాసులు ఉంటాయి కదా ఇంట్లో, డ్రెస్సింగ్ టేబుల్ అయినా అలాగే ఏమైనా గ్లాసులు, కారు అద్దాలు ఉంటాయి కదా, ఆ కారు గ్లాసులు, అలాగే మన ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, అవి క్లీన్ చేసుకునేందుకు ఇది అమెజాన్లో అయితే బుక్ చేశాను.
చూడండి చూడండి, ఇప్పుడైతే నేనైతే చాక్లెట్ అండ్
చూడండి ఇలా వస్తుంది, ఇది క్లీన్ చేస్తుంది. దీనికి వచ్చేసి మనకి ఎంత పడ్డది అంటే 300 చిల్లర పడ్డది ఇది, 300 రూపీస్. తర్వాత ఇప్పుడు మనకు ఇష్టమైంది ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాడు.
చూడండి, నేనైతే
చాలా రోజుల నుంచి కావాలి కావాలని బయట సెర్చ్ చేసిన ఎక్కడ దొరకలేదు, ఆన్లైన్లో దొరికింది. కాకపోతే చాలా ఉన్నాడు, ఇప్పుడైతే మీకు చూపిస్తాడు.
చూడండి, ఇదైతే చీజ్ చాక్లెట్ మిక్స్డ్ది. నేను చీజ్ ఒకటే కొందాం అనుకున్నా కానీ అక్కడ చాక్లెట్ కూడా కనిపించింది. నాకైతే ముందు చాక్లెట్ ఉంటుందని తెలియదు, అందుకే చాక్లెట్ కూడా బుక్ చేశాను. చూడండి, ఇదే ప్యాకింగ్ లోనైతే వచ్చేసింది. ఓకే, ఇప్పేద్దాం.
ఒకసారి ఇది ఎంత పడ్డదో చూద్దాం. బిల్లు ఇందులో ఉంది. ఇది వచ్చేసి 240 రూపీస్, 240 రూపాయల పడ్డది. ప్యాకింగ్ అయితే చాలా చేశారు. మనకైతే తీయడం కష్టం అయితే నేనే తీస్తున్నా.
చూడండి చూడండి, మొత్తం 4 ప్యాక్స్ అయితే నేనైతే బుక్ చేశాను బిస్కెట్స్.
బిస్కెట్స్ అట, మరి అవి ఎలా ఉంటాయో, ఇవన్నీ తింటాడా తినడా తెలియదు, చూద్దాం.
అబ్బా,
అరే manu తొందర ఇప్పిండు, నేనే ఇప్పలేదు.
ఓకే, ఇప్పుడైతే తీసేస్తున్నా. చూడండి, ఒక అదైతే వచ్చేసింది.
ఇందులో అయితే వీటి గురించే ఉంది, బిస్కెట్ గురించి.
ఇందులో ఏమేమి తయారు చేస్తారో
చూడండి ఒక్కొక్క బిస్కెట్ ప్యాకెట్ ఎంత పెద్దగా ఉందో. ఇందులో అయితే 4 వచ్చాయి.
4.
ఇట్లా పట్టుకోమను ఒకసారి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను మళ్ళీ ఒకసారి. చూశారు కదా, 4 ప్యాకెట్స్ వచ్చాయి. 4 ప్యాకెట్స్కి 240 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బిస్కెట్ ఎలా ఉంటుందో టేస్ట్ చేస్తాడు ఒక ప్యాకెట్. నేనైతే చింపిస్తాను మనకి.
చూడండి, ఇంకా 3 అయితే ఉంచుకున్నాను నేను.
వాళ్ళ అక్కయ్య ఉంది కదా, అక్కయ్య తింటుంది.
మనకు లోపల ఇంకొక ప్యాకింగ్ ఉంది. అరే చాలా బాగున్నాయి. ఒకసారి దగ్గర నుంచి చూడండి ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కూడా ఒక టేస్ట్ చేయను. మధ్యలో క్రీమ్ ఉంది,
చాక్లెట్.
పైన చక్కెర ఉంది. ఏమన్నా టేస్ట్ ఉంది కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు ఒక్క ప్యాకెట్లో ఎన్ని వచ్చాయి అంటే 2 3 4 5 6 7 8 10 10 ఉన్నాయి ఇందులో. ఆహా, మనం అన్నట్టు చాలా బాగున్నాయి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.